హాయ్, హలో, నమస్తే, ఢిల్లీ కార్ సిద్దిపేట. ప్రస్తుతానికైతే మన దగ్గర గ్రాండ్ I ten Asta అండి. Asta optional top end model. రెండు కీస్ అయితే ఉన్నాయి. Push button start. Vehicle Haryana registration. Present మనకు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ అయితే అందుబాటులో ఉంది. కారు చాలా ఫస్ట్ ఓనర్ వెహికల్, చాలా బాగుంది. ఆ, మనకు power windows, power steering, steering automatic control, రెండు air bags, A B S brake, top variant. వెనకాల రియర్ వైపర్, డిఫాగర్, అన్ని అన్ని ఫీచర్ ఉంటాయి. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. ఫ్రంట్ వ్యూ దీనికైతే బాడీ పరంగా స్క్రాచ్లు ఉంటే అయితే పెయింట్ అయితే జరిగిందండి. మీరు వచ్చి మీరు వచ్చి చూసుకున్నా కూడా అట్లే ఉంటుంది. కానీ టాప్ ఎండ్ మోడల్. టైర్లు మనకు ఉన్న పలంగా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. సియట్ టైర్లు ముందైతే ఉన్నాయి. గ్రిప్ ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉంది గ్రిప్. చూసుకోండి. సాకర్లు ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదండి. బండి ఎలాంటి సస్పెన్షన్ సౌండ్ లేదు. సౌండ్ అయితే సస్పెన్షన్ ఎలాంటి సౌండ్ అయితే లేదు. టైర్ కూడా మంచి టైర్, గ్రిప్ బాగుంది. చూసుకోండి. షోరూమ్తో వచ్చిన గ్లాసే చేంజ్ అయితే కాలేదు. డోర్లన్నీ గ్లాసులన్నీ చేంజ్ ఉన్నాయి. మనకు రీసెంట్గా కూడా సర్వీసింగ్ కూడా చేసినామండి. ఇక్కడ చూసుకోవచ్చు. రీసెంట్గా మనకు ఆయిల్ చేంజ్ అయితే చే- చే- చేయడం జరిగింది. ఎనభై నాలుగు వేల కిలోమీటర్ అప్పుడు చేసినాం. మనకు మీకు తొంభై నాలుగు వేల కిలోమీటర్ దాకా అయితే ఆయిల్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. వెహికల్ పరంగా చూసుకుంటే కీ ఎక్కడ? Push button start. ఒక నిమిషం. ఆ, ఓకే. కీలెస్ ఎంట్రీ ఉంటుందండి. కీ మనం లోపల త- జేబులో పెట్టుకొని మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకసారి డ- స్టార్టింగ్ ఇంజన్ చూపిస్తాం మీకు. ఎనభై ఆరు వేల తిరిగిందండి. మనం సర్వీస్ చేసినాక ఒక రెండు వేల కిలోమీటర్ తిరిగింది. చూసుకోవచ్చు. ఎఫ్ఎం బ్లూటూత్ ఆప్షన్ ఉంది. ఎఫ్ఎం కూడా వస్తుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. సౌండ్ సాలిడ్ వస్తుంది మనకు. చూసుకోవచ్చు. Air bag, co driver side air bag ఉంది. ఏసీ కూడా చిల్ వస్తుంది మనకు. పవర్కి మనకు charging cable, aux cable, U S B అన్ని ఆప్షన్లు ఉంటాయి ఇందులో. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ ఉంటుంది. ఒకసారి ఇంజన్ చూపిస్తాం చూడండి. ఇది హెడ్ లైట్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు పవర్ విండోస్ అని పనిచేస్తున్నాయి. సెంటర్ లాకింగ్ ఉంటుంది. బాగున్నట్లు చూసుకోవచ్చు. ఇంజన్ ఎలాంటి రిపేర్ లేదు, చాలా నీట్గా ఉంది. ఆమ్రాన్ బ్యాటరీ, అండర్ వారంటీ ఉంది. రెండు వేల ఇరవై రెండు మనకు ఇంత లేదన్నా రెండు వేల ఇరవై ఆరు, ఇంకో రెండు సంవత్సరాలు అయితే దానికి వర్క్ చేస్తుంది. One and half two years అయితే. చూసుకోండి. కూలెంట్ డబ్బా కూడా చాలా బాగుంది. ఆప్రాన్లు ఎక్కడ కూడా రిపేర్ రిపేర్ లేదు. జస్ట్ వాష్ చేయలేదు. డైరెక్ట్ ఇస్తున్న వీడియోని దీన్ని. ఇంజన్ మంచిగా ఉందండి. ఏసీ కూడా చిల్లు వస్తుంది. ఏబిఎస్ బ్రేకు, ఆయిల్ లీకేజ్ ఏం లేదు.
ఒక్కసారి right side driver side view, తర్వాత లెఫ్ట్ సైడ్ వ్యూ రెండు చూపిస్తా, చూసుకోండి. స్క్రాచ్లు ఉంటే మాత్రం పెయింట్ అయితే జరిగింది, ముందే ముందే చెప్తాను, ఎందుకంటే స్క్రాచ్లు ఎక్కువ ఈ డోర్లకు పడితే పెయింట్ అయితే జరిగింది. కానీ పిల్లర్స్ ఆప్రాన్స్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి, చూపిస్తాం మీకు చూడండి. వెహికల్స్ కొంచెం పంచులు అయితే ఇక్కడ రీప్లేస్ కాలేదు, ఇవి షోరూమ్తో వస్తాయి. ఒకవేళ మనకు యాక్సిడెంట్ అయితే మాత్రం ఈ పంచులు అయితే ఉండవు. మీకు ఎవరైనా చూసుకోవచ్చు, మీరు డైరెక్ట్ టెస్ట్ డ్రైవ్ వేసినప్పుడు చూసుకోవచ్చు అండి. గ్లాస్ అండ్ ఒరిజినల్, మనకు డోర్ లైన్ గ్లాస్లో ఒరిజినల్, ఎక్కడ కూడా చేంజ్ అయితే కాలేదు. వెనకాల రియర్ వైపర్ డిఫాగర్ అన్ని ఫీచర్లు ఉన్నాయి, చూసుకోండి. గ్లాసులు అయితే ఏం మారలేదు, డోర్లు కానీ గ్లాసులే కానీ చూసుకోవచ్చు. ప్రతి ఒక్క కోడ్ అయితే సేమ్ ఉంది. కో డ్రైవర్ సైడ్ చూడకుండా ఇప్పటివరకు అయితే ఎలాంటి పంచెస్ అయితే ఓపెన్ కాలేదు, ఒకసారి చూసుకోండి. వెనకాల టైర్లు వచ్చేసి అపోలో ఉన్నాయి, మీకు నైంటీ పర్సెంట్ ఏమో ఉందండి టైరు, చూసుకోండి. Grip eighty to ninety percent above tyre అయితే గ్రిప్ ఉంది. వెనకాల పార్కింగ్ సెన్సర్ కూడా వర్క్ చేస్తున్నాయి. వెనక టైర్లు అయితే ninety percent eighty to ninety percent టైర్లు ఉన్నాయి. పైన రూఫ్ కూడా బాగుంది, చూసుకోండి. స్క్రాచ్ ఉంటే మాత్రం పెయింట్ అయితే జరిగింది బండి తప్ప, ఒరిజినల్ పైన ఒక రూఫ్ తప్ప మిగతా అంతా పెయింట్ అయిందండి. Thank you friends, thank you for watching DELHI CARS SIDDIPET. దీని ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు చెప్తున్నామండి ఢిల్లీ రేటు. తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైనా కార్ కావాలంటే రిక్వైర్మెంట్ ఉంటే మనకు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ కార్ అందుబాటులో ఉంటుంది. మనకు డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాం, మీకు ఫోన్ చేసి డైరెక్ట్ తీసుకోవచ్చండి. Thank you friends, thank you for watching DELHI CARS SIDDIPET. Please like, share, subscribe.